సీఎల్పీ సమావేశం ముగిసిన తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఎస్సీ వర్గీకరణ, కులగణన సర్వే, బడ్జెట్ అంశాలపై ప్రధానంగా చర్చించామని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహం, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై సమావేశంలో చర్చించామన్నారు. సమావేశంలో ఎమ్మెల్యేలు కూడా వారి అభిప్రాయాలు చెప్పారన్నారు. రాష్ట్ర ఆదాయం, అప్పులు, వ్యయంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించామని తెలిపారు. ఫిబ్రవరిలో 2 భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామని, బహిరంగ సభలకు అధిష్టానం నేతల్ని ఆహ్వానించేందుకే ఢిల్లీ వెళ్తున్నామన్నారు. ఎమ్మెల్యేలు డిన్నర్ సమావేశాలు నిర్వహించుకోవడం తప్పేమీ కాదని మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ప్రజల్లో మెప్పు పొందే విధంగా రెండు కార్యక్రమాలు, కులగణన, వర్గీకరణ చేసినటువంటి విధానాన్ని కూడా మండల వారీగా మీటింగ్లు పెట్టి ఈ గొప్ప కార్యక్రమాన్ని వివరించే బాధ్యత కూడా శాసనసభ్యుల మీద, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల మీద పెట్టడం జరిగింది. 5.5 గంటల పాటు ఆహ్లాదకరంగా ఈ సమావేశం జరిగింది. దీంట్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు, వారి విషయాలు బయట పెట్టినారు. ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు వారి యొక్క ఆలోచనలు పెట్టినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో సహా చాలామంది మంత్రులు మాట్లాడినారు, చాలామంది ఎమ్మెల్యేలు మాట్లాడినారు, చాలామంది ఎమ్మెల్సీలు మాట్లాడినారు. అన్నీ కూడా సానుకూలంగా వివరించుకున్నారు.